రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు EC Green Signal ఇచ్చింది. దీంతో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో వేడుకలు ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏర్పాట్లపై ఇవాళ ఉన్నతాధికారులతో సీఎస్ శాంతికుమారి సమీక్ష చేశారు. తొలుత అమరవీరుల స్తూపం గన్ పార్క్ దగ్గర సీఎం నివాళులర్పించనున్నారు. అక్కడి నుంచి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ కి వెళ్లనున్నారు. రాష్ట్రం వచ్చి పదేండ్లు పూర్తయిన సందర్భంగా వైభవంగా వేడుకలు నిర్వహించేలా సర్కార్ ప్లాన్ చేస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాలని భావిస్తుంది. తెలంగాణ వచ్చి ఏర్పాటై పదేళ్ళు అవుతున్న సందర్భంగా పదేళ్ల పండుగను వాడవాడలా నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించిన కసరత్తు కూడా చేసింది. అయితే ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా ఉన్నందున ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇవ్వాల్సి ఉండే గత రెండు మూడు రోజుల నుంచి చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం ట్రై చేసింది. ఎన్నికల కమిషన్ కూడా కోరింది, అనుమతి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటాము, తెలంగాణ ఏర్పాటులో భాగస్వాములైన వారిని అందరినీ పిలిచి సన్మానించుకోవాల్సిన అవసరం మాకుంది అని కూడా కోరడంతో EC Green Signal ఇచ్చింది. దీంతో ఇవాళ సిఎస్ శాంతికుమారి ఉన్నతాధికారులతోనే సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తర్వాత జరగబోతున్న తొలి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పదేళ్ల పండుగను చాలా గ్రాండ్గా నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. దానికి అనుగుణంగానే సిఎస్ శాంతికుమారి కొద్దిసేపటి క్రితం అధికారులతోని సమీక్ష సమావేశం నిర్వహించారు. జూన్ రెండున ఆవిర్భావ వేడుకలు నిర్వహించడానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా చేయాలని అధికారులకు ఒక దిశానిర్దేశం చేశారు. ఆ రోజు జూన్ రెండున సీఎం రేవంత్ రెడ్డి ముందుగా గన్ పార్క్ వెళ్ళి అమరవీరులకు నివాళులర్పిస్తారు. అక్కడి నుంచి వెళ్ళి పరేడ్ గ్రౌండ్లో జరగబోయే భారీ బహిరంగ సభ అది. ఆ రోజు అక్కడనే పెద్ద ఎత్తున ఆవిర్భావ వేడుకలను కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అదేవిధంగా అన్ని మండల కేంద్రాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, జిల్లా స్థాయిలో కూడా ఆవిర్భావ వేడుకలు కొనసాగుతాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ పెద్ద ఎత్తున చేయడానికి ప్రభుత్వం దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసింది. ఆ ఏర్పాట్లు అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఒక దిశానిర్దేశం చేశారు సిఎస్ శాంతికుమారి. కొద్దిసేపటి క్రితం ఐఎన్పిఆర్ కూడా ఒక ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈసీ ఆమోదం తెలిపింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకొని జూన్ టూ సంబంధించిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఎలాంటి కార్యక్రమాలను చేయాలి. ఆ రోజు ఉదయం సీఎం Revanth Reddy gun park వద్ద నివాళులు అర్పించిన తర్వాత పరేడ్ గ్రౌండ్కు అక్కడికి వస్తారు. అయితే ఆ మార్గంలో కావచ్చు, దాంతోపాటు ప్రముఖులు వచ్చే మార్గంలో కూడా ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా క్లియరెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా అక్కడ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే దానికి సంబంధించిన టెంట్లు కావచ్చు, షామియాలను కావచ్చు ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ప్రముఖులు వచ్చే మార్గాలలో కూడా చాలా రూట్ మ్యాప్ కావచ్చు, క్లియరెన్స్ ఇవ్వాలి. పూర్తిగా ఒక పకడ్బందీగా ఏర్పాట్లు కూడా చేయాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు శాఖ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు కోఆర్డినేట్ చేసుకొని వివరించాలి. ఆర్అండ్బి కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయాలని కూడా సిఎస్ శాంతికుమారి కొద్దిసేపటి క్రితం సమీక్ష సమావేశంలో నిర్వహించారు. అయితే మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదేళ్ల పండుగను చాలా గ్రాండ్గా చేయాలని భావిస్తుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా చేస్తుంది. అయితే సోనియా గాంధీని ఇన్వైట్ చేయడానికి ఒకటి రెండు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన దేవతగా కాంగ్రెస్ సంబంధించిన నేతలు పదే పదే చెప్తున్నారు. పదేళ్ల కాలంలో సోనియా గాంధీకి కృతజ్ఞతలు చెప్పలేదు కాబట్టి తెలంగాణలో ఈసారి జరగబోతున్న జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా తెలంగాణ ప్రజలు సోనియా గాంధీకి కృతజ్ఞతలతో కృతజ్ఞతలు తెలిపేలాగా ఈ కార్యక్రమం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా సోనియా గాంధీతో పాటు మిగతా రాష్ట్రాలకు సంబంధించిన మరికొంతమంది నేతలను కూడా తెలంగాణకు ఆహ్వానించే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పాటు సమయంలో కూడా మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు, జాతీయ అధ్యక్షులు కావచ్చు, వారి వారు వారు తెలంగాణ ఏర్పాటుకు సానుకూలంగా మద్దతు తెలిపారు. పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందడం పొందే సమయంలో కూడా వాళ్ళు సానుకూల వ్యక్తం చేశారు. సో వారందరినీ ఈసారి పదేళ్ల పండుగ సందర్భంగా వారందరినీ తెలంగాణలో జరిగే జూన్ టూ ఆవిర్భావ వేడుకలకు పిలుచుకొని వాళ్ళందరికీ సన్మానం చేసి కృతజ్ఞతలు తెలపాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో చాలామంది అమరులయ్యారు. అమరుల కుటుంబాలను కూడా స్మరించుకుంటూ, అమరులను స్మరించుకుంటూ వారి కుటుంబాలకు కూడా ఒక సన్మానం చేయాలని కూడా భావిస్తున్నారు. దాంతోపాటు తెలంగాణలో చాలామంది ఉద్యమకారులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వారు కూడా తెలంగాణ ఏర్పాటు కోసం చాలా కీలకంగా పనిచేశారు. వాళ్ళని కూడా సన్మానించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ను కూడా ఆహ్వానించాలని చూస్తున్నట్లు తెలిసింది. ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు పనిచేసిన కేసీఆర్ను కూడా ఆ వేడుకకు పిలిచే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ సంబంధించిన నాయకులు కూడా చెప్తున్నారు. సో పెద్ద ఎత్తున అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని భావిస్తుంది. ఆ కార్యక్రమంలోనే తెలంగాణ రాష్ట్ర గీతంగా అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ పాటను రాష్ట్ర గీతంగా కూడా ఆవిష్కరించనున్నారు. అదే రోజు వాటిని లాంచ్ చేయబోతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా చేశారు. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ అనే పాట నిడివిడి దాని దాదాపు ఐదు నిమిషాల పాటు ఉంది. దాన్ని నిడివిని తగ్గించి, అంటే ఒకటిన్నర రెండు నిమిషాల పాటు నిడివిని తగ్గించి ఆ అందులో ఆ పాట యొక్క ఆత్మను కావచ్చు, ఆ సోల్ను ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా దాన్ని తగ్గించి ఆ దానికి సంబంధించిన ఇప్పటికీ ఆ పాట స్వరకల్పన ఎంఎం కీరవాణి, అదేవిధంగా దానికి మ్యూజిక్ డైరెక్టర్ కూడా కీరవాణి వహిస్తున్నారు. ఆ పాట కూడా ఆ కంపోజ్ చేయడం దాదాపు ఆల్మోస్ట్ అయిపోయినట్లు తెలుస్తుంది. దాన్ని ఆ రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లోనే దాన్ని లాంచ్ చేయబోతున్నారు. ఇక అదేవిధంగా రాష్ట్ర ముద్ర, రాజముద్రగా ఉన్న రాష్ట్ర చిహ్నాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దాంతోపాటు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించాలని భావిస్తున్నారు. అయితే రాజముద్ర, తెలంగాణ తల్లి ఈ రెండింటిపైన మేధావుల నుంచి వెళ్ళి, కవులు, కళాకారుల నుంచి వెళ్ళి అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నారు. బహుశా అప్పటిలోగా అభిప్రాయ సేకరణ అయిపోయి అవి ఒక ఒక రూపం దాల్చినట్లయితే అదే రోజు జూన్ టూన అవి కూడా ఆవిష్కరించే అవకాశం ఉంది. ఒకవేళ కాకపోతే తర్వాత వాటిని ఆవిష్కరిస్తారని ప్రభుత్వం సంబంధించి కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మొత్తానికైతే జూన్ టూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాష్ట్రంలో ఘనంగా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా సిద్ధమయ్యారు. ఈసీ కూడా అనుమతి ఇవ్వడంతో మరింత గ్రాండ్గా నిర్వహించాలి. వాడవాడల రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాలి. హైదరాబాద్లో నిర్వహించే పరేడ్ గ్రౌండ్లో నిర్వహించే రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించాలని దానికి ప్రముఖులకు అందరికీ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన నేతలకు ఆహ్వానాలు పంపాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.